అందరికీ నమస్తే అండి. డొనాల్డ్ ట్రంప్ ఒక వివాదాస్పద వ్యక్తి. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై వరకు ఆయన పరిపాలన కానీ, ఆయన వ్యక్తిగత వ్యవహారాలు కావచ్చు, ఆయన మాటలు కావచ్చు, ఆయన చేతలు కావచ్చు, తరచూ వివాదాస్పదం అవుతూనే ఉంటాయి. కానీ రెండు వేల ఇరవైలో అమెరికా అధ్యక్షుడిగా వచ్చిన బైడెన్ ఇంకా వివాదాస్పదం అవడం, ఆయన పరిపాలన చెత్తగా ఉండడంతో సో మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ప్రజలు, అమెరికన్ ఓటర్లు ట్రంప్కి పూర్తిగా మద్దతు పలికారు. సో ఇప్పుడు పూర్తి స్థాయి మెజారిటీతో, పూర్తి స్థాయి ఆధిపత్యంతో అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్, అంటే స్పాట్లో ఇమీడియట్గా అమల్లోకి వచ్చే ఆదేశాల్లో ఒకటి మెయిన్ ఇండియన్స్ మీద బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది. అదేంటంటే అక్కడ అమెరికాలో పుట్టిన పిల్లలకు ఇప్పుడు వలసదారులు ఉంటారు. అమెరికాలో దాదాపుగా యాభై నాలుగు లక్షల మంది ఇండియన్స్ ఉన్నారు, ఎన్ఆర్ఐలు ఉన్నారు. మొత్తం అమెరికా జనాభాలో ఒకటిన్నర శాతం మన ఇండి ఇండియన్స్ జనాభా పర్సంటేజ్. వీళ్ళలో సుమారుగా పద్దెనిమిది లక్షల మంది అక్కడే పుట్టారంట. యాభై నాలుగు లక్షల్లో పద్దెనిమిది లక్షల మంది అమెరికాలోనే పుట్టారు. మిగిలిన వాళ్ళు అక్కడ వలస వెళ్ళి అక్కడ స్థిరపడిన వాళ్ళు. సో ఇప్పుడు ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత తీసుకొచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకారం ఏమిటంటే, అక్కడ పుట్టిన పిల్లలకు జన్మతః పౌరసత్వం రాదు. తల్లిదండ్రుల్లో ఏ ఒక్క తల్లిదండ్రుల్లో ఇద్దరూ అక్కడ పూర్తి స్థాయి సిటిజన్స్ అయితే, పౌరసత్వం ఉంటే వాళ్ళకి పుట్టిన పిల్లలకు పౌరసత్వం వచ్చేస్తుంది. కానీ వాళ్ళు వలసదారులు అయితే తల్లిదండ్రుల్లో ఏ ఒక్కరికి టెంపరీ వీసా మీద ఉన్నా, ఏ ఒక్కరికి పౌరసత్వం లేకపోయినా పుట్టిన పిల్లలకు కూడా పౌరసత్వం రాదు. ఇది చాలా సీరియస్ ఆర్డర్, చాలా కొంచెం కష్టం. దానివలన అక్కడ పిల్లలకి భవిష్యత్తు ఇబ్బంది అవుద్ది, చదువుకోవడం ఇబ్బంది అవుద్ది. ఎందుకంటే మన వాళ్ళు చాలామంది ఇప్పుడు పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచే అమెరికాలో ఈ చట్టం ఉంది. అక్కడ పుడితే అక్కడ పిల్లలు అక్కడ పుడితే చాలు పౌరసత్వం ఇచ్చేస్తున్నారు, ఇబ్బంది పెట్టట్లే. అమెరికానే కాదు, ప్రపంచవ్యాప్తంగా అగ్రగామి దేశాలుగా ఉన్న ఒక ముప్పై దేశాలు ఇదే విధానాన్ని ఫాలో అవుతున్నాయి. వాళ్ళ దేశంలో పుడితే వాళ్ళ దేశం పౌరసత్వం ఇచ్చేస్తున్నారు, ఇబ్బంది పెట్టట్లా. అమెరికాలో కూడా పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచి ఈ రూల్ ఉంది. కానీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అక్రమ వలసదారులను నివారించడానికి పక్కన కెనడా నుంచో మెక్సికో నుంచో లేదంటే అక్కడి నుంచో ఇక్కడి నుంచో వచ్చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ వలసను నివారించడానికి, లేదా అమెరికన్స్నే ఇంకా కొంచెం ప్రోత్సహించడానికో, ఎంకరేజ్ చేయడానికో, ఇండియన్స్ని కంట్రోల్ చేయడానికో మరి ఏం ఆలోచించాడో కానీ అతను ఈవెన్ ఎన్నికల ప్రచారంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పాడు ఆయన, ఈ అక్రమ వలసలు తగ్గిస్తానని, నివారిస్తానని, అదని ఇదని చెప్పుకొస్తూ ఒకనొక సందర్భంలో ఇండియన్స్ నుంచి అంటే ఇండియా నుంచి ఏదైనా ఇంపోర్ట్ అయితే వంద శాతం సుంకం విధిస్తానని చెప్పాడు. అలాగే మెక్సికో, కెనడా నుంచి ఏమైనా వస్తే ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తానని చెప్పాడు. సో ఇప్పుడు ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా ఎక్కువగా ఎన్ఆర్ఐల మీద చాలా స్ట్రాంగ్ ప్రభావం ఉండబోతోందన్నమాట. సో అక్కడ పుట్టిన పిల్లలకు పౌరసత్వం రాని కారణంగా మనోళ్ళు అక్కడ టెంపరీగానే ఉండాల్సి వస్తుంది. అక్కడ శాశ్వతంగా అక్కడ చదువుకోవాలన్నా ఉద్యోగాలు చేయాలన్నా ఫ్యూచర్లో ఇబ్బంది తప్పదు.
దీని ప్రభావం ఎలా ఉంటుందంటే, అమెరికాలో భారతీయ తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలకు ఇప్పట్లో అక్కడ పౌరసత్వం లభించదు. ఇప్పటికే గ్రీన్ కార్డు రాక ఇబ్బంది పడుతున్న చాలామంది భారతీయ వలసదారులు వారి పిల్లలకు కూడా అక్కడే పౌరసత్వం రాకపోతే గ్రీన్ కార్డు జారీ ప్రక్రియ ఇంకొంచెం లేట్ అవుద్ది, ఆలస్యం అవుద్ది. అమెరికాలో జన్మించిన వారికి జన్మతః పౌరసత్వం లభించకపోతే వారికి ఇరవై ఒక్కేళ్ళు నిండిన తర్వాత తమ తల్లిదండ్రులను అమెరికాకు తీసుకొస్తామని ప్రభుత్వానికి దరఖాస్తు చేయడానికి కుదరదు. అక్కడ పౌరులైతే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాత తల్లిదండ్రులను తీసుకొచ్చుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆ పౌరసత్వం ఉండదు కదా, కాబట్టి తల్లిదండ్రులు తీసుకురావడానికి కుదరదు. దీనివలన తల్లిదండ్రులు భారత్లో, పిల్లలు అక్కడ ఉండాల్సి వస్తుంది. చట్టపరమైన సమస్యలు ఎదురవుతాయి. బర్త్ టూరిజం మాయమైపోతుంది. పిల్లలకు అమెరికా పౌరసత్వం లభించాలన్న ఉద్దేశంతో ఉన్నత స్థితిలో చాలామంది భారతీయ మహిళలు డెలివరీ సమయానికి అమెరికా వెళ్ళిపోతుంటారు. దీనినే బర్త్ టూరిజంగా చెబుతారు. ఇకపై దీనికి బ్రేక్ పడనుంది. నాన్ ఇమిగ్రెంట్ వీసాపై అమెరికా వెళ్ళిన భారతీయ విద్యార్థులకు జన్మించిన పిల్లలకు అమెరికా పౌరసత్వం లభించడం దాదాపు అసాధ్యం. అమెరికాలో ఉంటున్న విదేశీ విద్యార్థుల్లో ఎక్కువ మంది భారతీయులే. ప్రత్యేకంగా ఇంజనీరింగ్, టెక్నాలజీ విభాగాల్లో ఎక్కువగా ఉంటారు. వీరిలో కొందరు ఇతర దేశాలకు చెందిన వారిని అక్కడే వివాహం వివాహం చేసుకుంటారు. ఇలాంటి వారు ఇకపై పిల్లల విషయంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నమాట. ఇట్లా ఈ ట్రంప్ తీసుకొచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ విషయంలో చాలా సమస్యలు ఉన్నాయి. అయితే ఒకటి మనం గమనించాలి, ఇది తాత్కాలిక ఆర్డర్ మాత్రమే. ఇది పూర్తిగా అమల్లోకి రావాలంటే రాజ్యాంగ సవరణ జరగాలి, అమెరికా రాజ్యాంగ సవరణ జరగాలి. అమెరికా రాజ్యాంగ సవరణ జరగాలంటే మన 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 దగ్గరలాగా పార్లమెంట్లో బిల్లు ఆమోదించడము, రాజ్యసభలో బిల్లు ఆమోదించడము, రాష్ట్రపతి గారు సంతకం చేయడము, ఎటువంటి అబ్జెక్షన్స్ లేకపోతే రాజ్య రాజ్యాంగ సవరణ చేసేయడము అదేం కాదు. అక్కడ సుదీర్ఘమైన ప్రక్రియ అన్నమాట, చాలా లాంగ్, చాలా క్లిష్టమైన ప్రక్రియ. అదేంటంటే అటు హౌస్ అండ్ సెనెట్ రెండు చోట్ల కూడా మూడింట రెండు వంతులు వంతు రెండు వంతుల మద్దతు ఉండాలి. అలాగే రాష్ట్రాల శాసనసభల్లో నాలుగింట మూడింతుల మద్దతు ఉండాలి. సో ప్రస్తుతానికి రిపబ్లికన్ పార్టీకి ఉన్న మద్దతు అంత లేదు, అంత సపోర్ట్ లేదు. సెనెట్లో డెమోక్రాట్లకు నలభై ఏడు స్థానాలు, రిపబ్లికన్లకు యాభై మూడు స్థానాలు ఉండాలి. అదే రిపబ్లికన్లకు అరవై ఐదు స్థానాలకు పైగా ఉంటే వాళ్ళ పని ఈజీ అయ్యేది, కానీ వాళ్ళకి యాభై మూడు స్థానాలే ఉన్నాయి. అలాగే హౌస్లో డెమోక్రాట్లకు రెండు వందల పదిహేను స్థానాలు, రిపబ్లికన్లకు రెండు వందల ఇరవై స్థానాలు ఉన్నాయి. అదే ఈ రిపబ్లికన్లకు మూడు వందల స్థానాలు ఉండి డెమోక్రాట్లకు నూట యాభై నూట డెబ్బై ఉన్నాయనుకోండి, వాళ్ళ పని ఈజీ అయ్యేది. సో ఇట్లా వాళ్ళకి కావాల్సినన్ని సీట్లు, స్థానాల బలం లేదు కాబట్టి ఇది రాజ్యాంగ సవరణ జరగడం అంత ఈజీ కాదు. కాబట్టి ఈ బిల్లు పూర్తిగా అమల్లోకి రావడం, శాశ్వతంగా అమల్లోకి రావడం డౌటే. కాకపోతే ట్రంప్ అధ్యక్షుడిగా కొత్తగా బాధ్యతలు చేపట్టాడు కాబట్టి ఆ వేడి ఉంటుంది కాబట్టి విపరీతంగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చేస్తూ ఇచ్చేస్తూ తను దాన్ని ఆయుధంగా వాడుకుంటున్నాడు. కొన్నాళ్ళు అయ్యాక ఈ వేడి తగ్గాక కాస్త శాంతించి దీని మీద హౌస్లో చర్చ జరిగి సెనెట్లు, రాష్ట్రాల శాసనసభల్లో బిల్లులు ఇదంతా చర్చ జరిగినప్పుడు కాస్త అర్థవంతమైన ఆదేశాలు ఏమైనా రావచ్చేమో. ప్రస్తుతానికైతే అక్కడ భారతీయులకు కాస్త టెన్షన్ అయితే ఉంటుందన్నమాట. Thank you.